Bapatla జిల్లా వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం జువ్వలపాలెం మాజీ మంత్రి నక్కా ఆనందబాబు ఆధ్వర్యంలో భారీ చేరికలు. వైసీపీ నాయకుడు నాదెళ్ల నరేంద్రతో పాటు మరో నూట ముప్పై కుటుంబాలు టీడీపీలో చేరిక. మాజీ మంత్రి నక్కా ఆనందబాబు ఆధ్వర్యంలో రోజు రోజుకు చేరికలు భారీగా పెరుగుతూనే ఉన్నాయి. ప్రతిరోజు నియోజకవర్గంలో ఏదో ఒక గ్రామంలో నక్కా ఆనందబాబు ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకుంటున్న పరిస్థితి. తాజాగా జువ్వలపాలెం గ్రామం అనధికారికంగా కాంగ్రెస్ వైసీపీలో కొనసాగిన నాదెండ్ల నరేంద్ర భారీ ర్యాలీతో వేలాది మంది ప్రజలతో కలిసి నక్కా ఆనందబాబు సమక్షంలో market yard director Yarlagadda Roshibabu T D P తీర్థం పుచ్చుకున్నారు. ఆయనతో పాటు వైసీపీ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి నూట ముప్పై కుటుంబాలు శుక్రవారం జరిగిన కార్యక్రమంలో పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు వేమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నక్కా ఆనందబాబు సమక్షంలో తెలుగుదేశంపార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరిని పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. పార్టీ అభివృద్ధి అందరూ సమిష్టిగా కృషి చేయాలని కోరారు. స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బాబు గారు యార్లగడ్డ, దిలీప్ కుమార్ గారన్న పరుచూరి, వేములపల్లి రాఘవయ్య గారు, లావు గోపి గారు,
ఓకే సార్.
కొడాలి మున్నా గారు.
పక్క జరు.
అదేవిధంగా గౌడపాలెనికి సంబంధించినటువంటి జన్ను బ్రహ్మం గారు, జన్ను చిట్టబ్బాయి గారు, జన్ను వెంకటేశ్వర్లు గారు, జన్ను రామకృష్ణ గారు, జన్ను పూర్ణచంద్రరావు గారు, జన్ను చిన్నబాబు గారు, జన్ను ఉయ్యూరు గారు, జన్ను బుజ్జి గారు, జన్ను మాధవ్ గారు, జన్ను కోటయ్య గారు, జన్ను వీరరాఘవులు గారు. అదేవిధంగా దళితవాడ నుంచి కంచర్ల రమణ గారు, కంచర్ల రాజు గారు, కంచర్ల సంతోష్ గారు, కంచర్ల చంటి గారు, కంచర్ల చిన్ని కృష్ణ గారు, కంచర్ల కోటేశ్వరరావు గారు, కంచర్ల మరేబాబు గారు, కంచర్ల బర్మా గారు, కంచర్ల వెంకటేశ్వరరావు గారు, కంచర్ల సంపూర్ణరావు గారు, కంచర్ల శ్రీధర్, కంచర్ల రవి, కంచర్ల సుధాకర్, భూపతి యేసుదాస్, భూపతి పసి, కంచర్ల కళ్యాణ్, భూపతి ఎరుసలం, బడుగు రాఘవరావు గారు. అదే బడుగు మల్లేశ్వరరావు, కంచర్ల కోటేశ్వరరావు, కంచర్ల ముత్తయ్య, చేబ్రోలు నాగేంద్రం, చేబ్రోలు నాని, భూపతి బుల్లోడు.
అదేవిధంగా కొత్తగూడెం నుంచి కొల్లూరు పెద్దమణి, కొల్లూరు సురేష్, కొల్లూరు రాజేంద్ర ప్రసాద్, కొల్లూరు చిన్నమణి, కొల్లూరు అనిల్ బాబు, కొల్లూరు ఆనందబాబు, కనగాల ప్రవీణ్, కనగాల రాజు, గొరికపూడి ఎస్ఐ, గొరికపూడి కోటయ్య, కొల్లూరు దావీదురాజు, కొల్లూరు పెద్దాడు, అద్దెపల్లి శాంతిరాజు, అద్దెపల్లి సాల్మన్ రాజు, చిలుమూరి వినయబాబు, అమర్తలూరి నారాయణ, నల్లూరి ఏబు, బందెల దాసు. అదేవిధంగా గుంటూరుగూడెం నుంచి గుంటూరు పోషయ్య గారు, గుంటూరు లెక్క లెక్కయ్య గారు, వీరందరూ ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి పార్టీ అభివృద్ధికి, రేపు ఎన్నికల్లో పార్టీ విజయానికి, అదేవిధంగా ఇలా అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టేదానిలో ప్రధాన భూమిక పోషించి మాకు వేమూరు నియోజకవర్గంలో అండగా నిలబడాలని వీరు నిర్ణయించుకొని ఇలా వేమూరు వేములపల్లి రవికిరణ్ గారి సహకారంతో, వారి యొక్క సూచనలతో మరి వీరందరూ కూడా పార్టీలో ఎన్నికల్లో ముందుకు నడిపించబోతున్నందుకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఎక్కడ కూడా అలసత్వం ఉండకూడదు, ఇదే ఉత్సాహం ఉండాలి. ఈ గ్రామంలో మరి ముఖ్యంగా జువ్వలపాలెం గ్రామంలో ఇవాళ వైఎస్ఆర్సీపీలో ఇప్పుడు దాకా పనిచేసినటువంటి పెద్దలందరూ, యువకులు, అన్ని వర్గాల నుంచి కూడా ముఖ్యులైనటువంటి వ్యక్తులందరూ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీలో మరి రవి రవికిరణ్ గారి నేతృత్వంలో వారి యొక్క పిలుపు మేరకు వచ్చి అందరూ తెలుగుదేశం పార్టీలో చేరుతా ఉన్నారు. వారందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను. అందరం కలిసి రేపు మూడో రోజు జరగబోతున్నటువంటి ఎన్నికల్లో అందరం కలిసి లంక గ్రామాల మొత్తాన్ని కూడా మీరు ఒక రోల్ మోడల్గా నిలబడబోతా ఉన్నారు. ఈ పెదలంక, పెసర్లంక, చింతమోటు, ఇవన్నీ చింత జువ్వలపాలెం, తిప్పలకట్ట అన్ని గ్రామాలకు కూడా ఈ జువ్వలపాలెంలో ఈరోజు జరిగినటువంటి ర్యాలీ, ఈ బహిరంగ సభ ఒక రోల్ మోడల్గా నిలబడి లంక గ్రామాలన్నీ రేపు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి నాకు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి తెన్నేటి కృష్ణప్రసాద్ గారికి బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ ఇక్కడ రాబోతుందని నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు పార్టీలోకి వస్తున్నటువంటి పెద్దలు యార్లగడ్డ రోసిబాబు గారు.